జనగామ జిల్లా జనగామ ఆర్టీసీ డిపోలో కొనసాగుతున్న ధర్నా. 6 గంటల పాటు నిలిచిన ఆర్టీసీ సేవలు. 100కి పైగా డిపోకి పరిమితమైన ఆర్టీసీ బస్సులు. కండక్టర్కి ప్రయాణికుడికి మధ్య తలెత్తిన వివాదంలో ఎలాంటి విచారణ లేకుండా కండక్టర్ని సస్పెండ్ చేశారని విధులు బహిష్కరించి డిపో ఎదురుగా ధర్నా. వెంటనే సస్పెన్షన్ ఎత్తివేసి కండక్టర్ శంకర్ నాయక్ని విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్.
ఒకటే నెల కాదు, అన్ని నెలలు అట్లే ఉన్నాయి. కండక్టర్ని, జనగాం డిపో. నేను గురువారం డ్యూటీ చేస్తున్నా సార్, ఎక్స్ప్రెస్ డ్యూటీ. హన్మకొండలో 5 గంటలకు బయలుదేరినాను. ఒక 60-70 మంది ఎక్కిరు సార్ హన్మకొండలో. హన్మకొండలో ఎక్కిన కాజీపేట రాగానే ఒక 10 మంది ఎక్కిరు. అందులో ఒక గర్భిణీ స్త్రీ ఎక్కింది. ఆమె ఛత్తీస్గఢ్, ఆమె తెలుగు వస్తలేదు. ఇది అదే మన తెలంగాణ వాళ్ళు అయితే వాళ్ళు వాళ్ళే లొల్లి పెట్టుకున్నారు, సీటు గీటు అని వాళ్ళు లొల్లి పెట్టుకున్నారు. అయితే సీట్ ఇప్పి అని వాళ్ళు ప్యాసింజర్ కోరిరు. అరే గర్భిణీ స్త్రీ కదా, కండక్టర్ బాధ్యత ఉంది కదా నీకు, సీట్ ఇప్పి అన్నారు. అయితే ఇప్పుడు సీట్ ఎవరు ఇస్తారు? ఆడ జరిగింది చెప్తున్నా, ఇట్లనే ఇదే మాటలు వచ్చినాయి. ఇప్పుడు సీట్ ఇచ్చే కాలం అనే బాబాయ్, ఇది ఎవరు ఇస్తారే? నా సీట్లో కూడా కూర్చున్నారు కాదే, మరి ఇక్కడ సీట్ ఎవరు ఇస్తారు? మీరే ఇవ్వాలి ఎవరైనా మానవత్వం ఉన్న వాళ్ళు అని నేను అన్నా. కాదు వాళ్ళకి సీటు ఉంటుంది కాదా అంటే ఇటు ఇటు తిరిగి చూస్తే ఆడ రాసి ఉంది పైన. రాసి ఉండగానే అమ్మమ్మ ఈ సీటు ఆమె ఇవ్వాలి, ఆ రాసి పెట్టి ఉందా అని ఆమె అన్నది. అది వెనుక ప్యాసింజర్ ఉండి ఏమన్నాడు, ఆమె కనిపించలేదు, ఆడ రాసి పెట్టింది ఆమె సీటు ఆమెకి ఏమో మాట్లాడుతుంది అని ఒక ప్యాసింజర్ అన్నాడు. నేను అనలే. ఒక ప్యాసింజర్ అన్నాడు. అయితే ఈమె అన్నది వానికి ఏమని రాదు అని ఈమె అన్నది. ఈమె యాక్చువల్గా అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఈమె అన్నది. ఈమె అన్న తర్వాత కాక ఎందుకు ఇవన్నీ లొల్లి, మీ అక్క చెల్లి అయితే గిట్లే ఉంటుంది అక్క అని నేను అన్నా. ఆడ జరిగిన సిచ్యువేషన్ మీ అక్క చెల్లి అయితే గిట్లే గిట్లే నిలబడతా అక్క, ఆమె గర్భిణి కదా, ఏ రాజు మధ్యలో దిగినప్పుడు మన సీటు చూద్దాం మనిషి అని నేను అన్నా. ఒక 5 నిమిషాలు ఇట్లా డిస్కషన్. ఇటు పక్కన ఒక ముసలావిడ ఆమె తిక్క గిట్ట ఉందా, ఏమైనా డిస్కషన్ పెడతాను, ఒక గర్భిణిని పెట్టుకొని ఆమె లేచి నిలబడాలి, సీటు ఇవ్వాలి కానీ ఏమేమో మాట్లాడుతుందని ఒక వృద్ధురాలు పక్కన ఒక ఏజ్ ఆమె ఒక అన్నది. ఇక మీరే చెప్పారమ్మ పంచాయతీ, నేనేం చేయలేను, నా మాట ఏంటో లేదు, నేను సీటు ఖాళీ పెట్టుకుని రా, దాని మీద రాసి పెట్టి ఉందా, నువ్వు అక్కడి నుంచి ఖాళీ పెట్టుకుని రావాలంటుంది. ఆమె ఏమైనా ఇదా అని వృద్ధురాలు ఏమైనా ఖాళీ పెట్టుకుని వస్తారా అమ్మ ఎవరైనా సీటు ఇంతమంది ఫ్రీ పెట్టినప్పుడు ఖాళీ పెట్టుకుని వస్తారా అమ్మ? చేసిన ఒక 5 నిమిషాలు జరిగింది. 5 నిమిషాలు జరిగిన తర్వాత ఈ రేవంత్ రెడ్డి ముండ కొడుకు ఫ్రీ ఎందుకు పెట్టిండో, ఈ కండక్టర్ ముండ కొడుకులు ఓవర్ చేస్తారు అని అన్నాడు. చూసినావమ్మా నేనేమైనా కులవంత మాట అన్నానా? ముండ కొడుకు అట, నేనేమైనా అన్నానమ్మా ముండ కొడుకు? నేను అప్పుడు రెస్పాన్స్ అయ్యి ఆమె అందరు బస్సులో ఉన్న వాళ్ళు అందరూ ఆమెకు తిట్టేసరికి ఆమె బలవంతంగా దిగిపోయింది. నేను దిగుమని నేనేటేయలే, నేను చెప్పలే. ఆడవాళ్ళ మనం ముట్టుకుంటాం, మాకేం అవసరం ముట్టుకోవడానికి?
సస్పెండ్ చేయను. ఆమెకు సీట్ ఇచ్చిన, ఆమె ఎక్కకపోతే నాకు ఈ లొల్లి ఉండకపో, ఇది ఆమె కాపు. నా డ్యూటీ నాకు కావాలి. ఇప్పుడు నన్ను సస్పెండ్ చేసుడు ఏంది? నేను మానవత్వంగా ఒక గర్భిణీ స్త్రీ కోసం సీట్ అడిగిన, ఒక మానవత్వంగా అక్క చెల్ల అని అడిగినాను. ఆమె ఛత్తీస్గఢ్, బీహార్, ఆమె మన తెలుగు రాదు ఆమెకు. లేవరాదమ్మా, మీ అక్క చెల్లి అయితే ఇట్లనే ఉంటుందా అని అన్న. సరే, ఆడ మాట మాట నువ్వు అన్నావు, నాకు అన్నావు, సరే అది వేరు. ఆ? బస్సులో అందరూ ఆమెకు తిట్టే ఆమెకు మైండ్ అప్సెట్ అయిపోయింది. ఆహా, వీళ్ళందరితో లే అని నేను అన్నందుకు, ఆహా, వీళ్ళు లేపిండు అనే కాన్ఫిడెన్స్ ఆమెకి ఇదే. ఈ బస్సులో నేను ఉండాలి కాబట్టి నేను పోతా. ఓ డ్రైవర్ బస్ ఆపు, ఓ డ్రైవర్, ఏమైందే నాయక్ సాబు అని కిందికి దిగుడే లంబడ ముండ కొడుక, వీడు లంబడ ఉన్నట్టున్నది. ఈ డ్రైవర్, ఓ నాయక్ సాబు ఏమైంది, ఆపు ఆపు అని. ఓ అమ్మ, ఓ అక్క, ఎందుకు దిగి తిట్టలు పెట్టినా నన్ను సస్పెండ్. నేను సీట్ అడిగింది ఎందుకు?
ఇప్పుడు చెప్పు, అది
జరిగింది మూడే రోజు. ఇది ఇప్పుడు మూడే రోజులు అయింది. లేదు, ఛార్జ్ షీట్.
లేదు, ఏం లేదు.